ఆరు గ్యారంటీల మాట అమలు చేయడం ఏమో గానీ ఆడవాళ్లను బస్సులలో కొట్లాడే విధంగా పథకాన్ని తెచ్చిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ అన్నారు. ఇచ్చిన హామీలు ఇప్పటికీ నెరవేర్చకపోవడంతో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకతతో ఉన్నారని అన్నారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామంలో మండల పార్టీ సీనియర్ నాయకులు ఆకుల భద్రప్ప, మాజీ సర్పంచులు పుల్లోజు కిరణ్ కుమార్ చారి, బచ్చలి మహిపాల్తో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత గడప గడపకు సంక్షేమ పథకాలు అందించిన తీరును వివరించారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. పేద ప్రజల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసే కేసీఆర్ పాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో మండల నాయకులు లగిశెట్టి కనకయ్య, దొమ్మాట కనకరాజు, సాయిబాబా పాల్గొన్నారు.
ఈరోజు ఎంపీ ఎన్నికలలో భాగంగా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. మరి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉండగా ప్రజలకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలకు వివరించినప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణలో అభివృద్ధి జరిగింది, గ్రామాల అభివృద్ధి జరిగినాయి, కార్మికులకు, కర్షకులకు, రైతులకు అందరికీ మంచి జరుగుతుందని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎంపీ ఎన్నికలలో మరి వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే రాబోయే కాలంలో ప్రతిపక్షమైనటువంటి పాత్రను గట్టిగా పోషించి పార్లమెంటులో మెదక్ పార్లమెంటుకు సంబంధించినటువంటి సమస్యలను మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మన సమస్యలను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ మెదక్ జిల్లా ఎంపీగా వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకునేందుకు మేమందరం కూడా కృషి చేస్తాం. ప్రజలలోకి వెళ్ళినప్పుడు ప్రజలే మాతో చెప్తా ఉన్నారు, కేసీఆర్ గారి నాయకత్వంలో గతంలో మరి మాకు మంచి జరిగింది, ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు.
ఎంపీ ఎలక్షన్లో భాగంగా కొండ కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి పోయినా గడప గడపకు కాంగ్రెస్ మీద వ్యతిరేక పవనాలు కనబడుతూ ఉన్నాయి. మాకంటే ముందు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరని ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. తప్పకుండా వచ్చే ఎంపీ ఎలక్షన్లలో వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి మళ్ళీ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలే మాకంటే ముందు గడప గడపకు బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి వచ్చే ఎలక్షన్లలో వచ్చే పదమూడో తారీఖు నాడు ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా వెంకట్రామరెడ్డి గారు అత్యధిక మెజార్టీతోటి మెదక్ పార్లమెంట్ కైవసం చేసుకోబోతున్నారు పోతున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. బ్రహ్మాండమైన రెస్పాన్స్ ప్రతి ఇంటిలో బ్రహ్మాండమైన కారు గుర్తు మీద, కేసీఆర్ గారి నాయకత్వం మీద బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది.